ముందు రవీంద్రరావు గారు విన్నారు కదా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ప్యాంటులో తొండలు సొర్రగొట్టి కొట్టిస్తా అని కూడా అలాంటి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు? నిజంగా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటై కొన్ని స్థానాల్లో, ముఖ్యంగా భువనగిరిలో అలాంటి ప్రయత్నం జరుగుతుంది. బిడ్డ బెయిల్ కోసం బీజేపీని గెలిపించే ప్రయత్నం కేసీఆర్ చేస్తున్నాడు. బీఆర్ఎస్కు ఒక్క సీట్ వచ్చినా అది మోడీకే తాకట్టు పెడతాడు బిడ్డ బెయిల్ కోసం. ఇలాంటిది ఆయన మాట్లాడిన మాటల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇప్పటికే చాలా దీనస్థితిలోకి పడిపోయింది బీఆర్ఎస్. ఇక్కడ నాయకులు అంటే టికెట్ ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు, ఇవ్వని వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి చేస్తున్న దాడిని ఎల్లుండి నుంచి మీ బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఆ బస్సు యాత్రతో దీన్ని ఎదుర్కొనే ప్రయత్నం జరుగుతుందా, సాధ్యమవుతుందా?
గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ, పాల్గొంటున్న మీకు కూడా. ఇప్పుడు ఏ రకంగా మాట్లాడిండ్రు అనేది ముఖ్యమంత్రి గారు మీరే వినిపించారు. కళ్యాణ్ గారు మీరు వినిపించిన దాంట్లో ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన దానికి ఎన్నికల తర్వాత ఇప్పుడు మాట్లాడిన దానికి ఏమైనా తేడా కనిపిస్తుందా? యాజ్ ఏ చీఫ్ మినిస్టర్ గా ఈ రాష్ట్రాన్ని హుందాగా పరిపాలించిన పరిపాలించాల్సిన ముఖ్యమంత్రి భాష తీరులో కించిత్తు అయినా మార్పు వచ్చిందా? మార్పు రాని ఇలాంటి నేత దౌర్భాగ్యం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అయిందనేది పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు తెలుస్తాయి. మీరు చూడండి కళ్యాణ్ గారు, మేము ఇలాంటి నేతనా మేము ముఖ్యమంత్రిగా ఎంచుకున్నది, ఇలాంటి పార్టీనా అనేది రేపు మే పదమూడున రిజల్ట్ అదే ఓటింగ్ తోటి తేలుతుంది. జూన్ మూడు ఖచ్చితంగా ఫలితాలు అనేటివి వస్తాయి.
జూన్ మూడు కౌంటింగ్.
ఎంత దిగజారుడండి, ఏం భాష అది. మేము కూడా మాట్లాడతాం, మాకు కూడా సమయం వస్తుంది. ప్రతిపక్ష పార్టీగా మీరు ఇచ్చిన హామీలను మీరు నెరవేర్చని పరిస్థితుల్లో ప్రజల ఆగ్రహానికి గురైతున్న సందర్భంలో వారి పక్షాన మీరు నిలబడి మేము మాట్లాడే మాటలకి మీరు ఎలా సమాధానం చెప్పుకుంటారో ఏందో అనేది, గుద్దగుడ్డలు ఎవరు ఇప్పుతారు, తొండలు ఏ ఎవరి లాగులలో వేస్తారు, ఎవరి కడుపులో ఎలకలు పరిగెత్తాలనేది there is a time. మీరు వంద రోజులు చేస్తామని ఏం చేసిన వంద రోజుల ముప్పై వేల ఉద్యోగాలు ఏమైనా సిగ్గుండాలి కొద్దిగా నన్ను కూడా మాట్లాడితే ముఖ్యమంత్రి స్థాయిలో అంత ప్రాసెస్ చేసి కేవలం కేవలం పట్టాలు ఇచ్చే సందర్భంలో ఎన్నికల కూడా వచ్చింది. ఆ పట్టాలు నువ్వు ఇచ్చినావు, నోటిఫికేషన్ మేం కదా ఇచ్చింది, ఇంటర్వ్యూలు మేం కదా చేసింది, సెలక్షన్ మొత్తం జాబితాలు తయారు చేసింది మేం కదా. ఇచ్చి కూడా ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామనంటే తలకాయ తొక్క కూడా ఉండాలి. తను నువ్వు చేసింది ఏంది? ఒక్క ఆర్టీసీ బస్సులు మహిళలకు ఎక్కించినావు. ఆ ఆర్టీసీ బస్సులకు కూడా నువ్వు రీఎంబర్స్మెంట్ ఇయ్యలే, కరెంటు బిల్లు ఇంతవరకు పేమెంట్ చేయలే, గ్యాస్ సిలిండర్ పేమెంట్ చేయలే, ఒక కింటా కూడా నువ్వు ఐదు వందల రూపాయల బోనస్ ఇయ్యలే, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, ఆ తర్వాత రెండు లక్షల రుణమాఫీ చేయలే. నువ్వు ఏం చేసినావని ఒక్క పథకాన్ని కూడా అమలు పరచలే, ఒక్క పథకాన్ని కూడా రీఎంబర్స్మెంట్ చేయలే. కేవలం దురుసుతనం, కేవలం నోటి తీటని డాగులు డైలాగ్ వేసి ముఖ్యమంత్రి స్థాయిని ఇవాళ బ్లాక్ మెయిలింగ్ స్థాయికి తీసుకెళ్తున్న నీకు ఖచ్చితంగా ప్రజలు చాలా తొందరలోనే జవాబు చెప్తారు, బుద్ధి చెప్తారు. ఇక బీజేపీ తోటి మీరు అనేది అంటగాగుడు ముచ్చట అనేది జనం కూడా నమ్మాలి కదా. ఆ మాటలకి, ఈ దివాలా కోరు మాటలకి మేము ఎస్ కొత్త రాష్ట్రం ఏర్పడింది, ఆ విభజన సమస్యలు ఎన్నో పరిష్కరించాలి, కేంద్రంతో సఖ్యతగా ఉండాలి, కేంద్రంతో పంచాయతీ పెట్టుకుంటారా అని కూడా ప్రజలు అంటారు కనుక మొదటి టర్మ్లో మేము సానుకూలంగా ఉన్నాం, కేంద్ర ప్రభుత్వానికి మేము మద్దతుగా ఉన్నాం. ఎందుకు? ఈ రాష్ట్రం బాగు కోసం, ఈ రాష్ట్ర సమస్యల పరిష్కారం కోసం. ఇష్టం లేకపోయినా కష్టమైన తల ఒగ్గినాం. ఎప్పుడైతే మన విభజన సమస్యలు పరిష్కరించక, ఈ తెలంగాణకి అండగా ఉండక, అసలు తెలంగాణ విభజన అనేదే ఆ సరి అయింది కాదు, ఇది జరగకుండా ఉండాల్సి ఉండే, శాస్త్రీయంగా జరగలేదని వాళ్ళ భావనలు అర్థమయ్యాక రెండవ టర్మ్లో విభేదించాం కదా, వారితో గొడవలు పెట్టుకున్నాం కదా, యుద్ధమే చేసాం కదా. చాలా మంది ప్రజలు కూడా అన్నారు, ప్రధానమంత్రి గారితో కేసీఆర్ గారు పంచాయతీ పెట్టుకోవడం అవసరమా, ఈ స్థాయిలో పెట్టుకోవడం అవసరమా అంటే, ఒక పక్కన తొక్కుతుంటే, ఒక పక్కన ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నాలు చేస్తుంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా పడుతున్న పెడుతున్న ఇబ్బందులని అన్ని పరిగణలో తీసుకొని కేంద్ర ప్రభుత్వంతో డి అంటే డి అంటుంటే ఇవాళ ఏ రకంగా బీజేపీ తోటి అంటగాగుతున్నామని మాట్లాడతారండి. మాట్లాడడానికి కూడా తలతొక్క ఉండాలి. తర్వాత మేము కాంప్రమైజ్ అయితే కవిత గారు జైలు ఎందుకుంటుందండి? ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, సుజనా చౌదరి ఉన్నాడు, ఆ తర్వాత సీఎం రమేష్ ఉన్నారు. ఈ దేశంలో ఎంతో మంది అవినీతి పరులుగా ఈడీలు, సిబిఐలు, ఇన్కమ్ ట్యాక్స్లు ముద్రలేసి కేసులు పెట్టి మరి వాళ్ళ పార్టీ కండువా కప్పుకోగానే పునీతులు కాలేదా? మరి మేము కూడా బీజేపీ తోటి ఎలియన్స్ అయినట్టు, ఒక్క ఎన్నికల్లో ఎలియన్స్ అయినట్టు, ఎక్కడైనా సానుకూలంగా ఉన్నట్టు ఇవాళ బీజేపీ అభ్యర్థులను, కాంగ్రెస్ అభ్యర్థులను చూస్తే అర్థమవుతారు. కిషన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం దాన నాగేందర్ని పెట్టలేదా? దాన నాగేందర్కి యాక్సెప్టెన్స్ ఉందా? వద్దు మొర్రో నేను నిలబడను అంటే కండువా కప్పి తీసుకొచ్చి పెట్టినాం. ఇది అర్థం కాడలేదా?
Right right right.
వల్ల చేవెళ్ళ రంజిత్ రెడ్డి ఉన్నాడు, ఒక్క నిమిషం, రంజిత్ రెడ్డి ఉన్నాడు.
రవీంద్రరావు గారు
రంజిత్ రెడ్డి ఆడ గెలుపు దరిదాపులో ఉన్నాడా? ఆడ విశ్వేశ్వరరెడ్డి గెలుపు కోసం ఇవాళ రంజిత్ రెడ్డిని పెట్టలే. ఆడ గెలిచే అవకాశం ఉన్న సునీతను తీసుకొచ్చి మరి మీరు మల్కాజ్గిరిలో పెట్టలే. మల్కాజ్గిరిలో మైనంపల్లి పెడితే బ్రహ్మాండంగా గెలుస్తాడని ఆడ చర్చ ఉంటే కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అంతా మొత్తుకుంటా అంటే మైనంపల్లిని పక్క తీసుకెళ్లి గెలవని సంబంధాలు లేని సునీత మహేందర్ రెడ్డిని తీసుకెళ్లి అక్కడ పెట్టలే. మీరు ఇట్లా ఎన్ని ఎన్ని నియోజకవర్గాలు బీజేపీని గెలిపించడానికి
అంటే రవీంద్రరావు గారు మొత్తానికి రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు మొత్తానికి మీరు ఒప్పు ఒప్పేసుకుంటున్నారు చేవెళ్ళ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ ఈ మూడు కూడా బీజేపీ గెలుస్తుందని
గెలిపించడానికి కాంగ్రెస్ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తుంది అన్న. మీరు వినండి, బలహీనమైన అభ్యర్థులను పెట్టి బీజేపీ గెలుపు కోసం రేవంత్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నుతున్నాడు, ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది కాంగ్రెస్ బలహీనమైన అభ్యర్థులను పెట్టి ఓట్లు ట్రాన్స్ఫర్ కావడం కోసం, బీజేపీలో భవిష్యత్తులో చేరడం కోసం రేవంత్ రెడ్డి చేస్తున్న ప్రయత్నమే ఈ అభ్యర్థుల యొక్క ఎన్నిక అనేది చాలా స్పష్టమైంది.
మీరు రైట్ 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 అడుగుదాం అడుగుదాం రవీందర్ గారు ఒక్క నిమిషం. చెప్పినట్టు ఎమ్మెల్యే సెంట్రిక్గానే పార్టీ మొత్తం పనిచేసింది, ఎమ్మెల్సీలకు ఎంపీలకు ఎవరికి విలువ ఇవ్వలేదు. అందువల్లే చాలామంది ఎంపీలు, మీ సిట్టింగ్ ఎంపీలు వెంకటేష్ నేత కానీ, బీబీ పాటిల్ కానీ, రాములు గారు వాళ్ళ ఫాదర్ భరత్ వాళ్ళ ఫాదర్ రాములు గారు పార్టీ మారడానికి అదే కారణం అని చెప్తున్నారు. ఏకీభవిస్తారా?
నన్ను అడుగుతున్నారా కళ్యాణ్ గారు?
మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నాను, ఏకీభవిస్తారా మీరు భరత్ గారు చెప్పిన మాటల్ని?
ఇప్పుడు ఓటమికి కారణాలలో అదొక కారణం అనేది ఆ చర్చనీయాంశంగా ఉంది, దాన్ని ఏం కాదనలేము. ఎమ్మెల్యేలు సెంట్రీగా నడపడం అనే విధానం ఎంపీలుగా కానీ, ఎమ్మెల్సీలుగా కానీ, ఇతర జడ్పీ చైర్మన్లుగా కానీ, డీసీపీ చైర్మన్లు కానీ మిగతా ప్రజాప్రతినిధులను అంత ఉత్సాహవంతంగా పార్టీ కోసం పనిచేసే అవకాశాన్ని ఎమ్మెల్యేలు ఇవ్వలేదు. ఏ ఎంత స్థాయి ప్రజాప్రతినిధులైనా నియోజకవర్గాల్లో ఆ తిరగడానికి పనిచేయడానికి అవకాశం లేని పద్ధతిలో ఆ ఎమ్మెల్యేలు వ్యవహరించింది అనేది స్పష్టం. కేసీఆర్ గారు ఎంచుకున్న విధానం ఏంటంటే ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా వీళ్ళందరూ గ్రూపులు కడుతుంటారు, గ్రూపులు అవుతుంటాయి, మళ్ళీ ఓటమి కారణాలు అవుతాయి. గ్రూపులు లేకుండా ఇండివిజువల్ గా ఎమ్మెల్యే కాస్త స్వేచ్ఛనిస్తే నియోజకవర్గాన్ని చక్కగా కాపాడుకుంటారనేది కేసీఆర్ గారి ఉద్దేశం. కేసీఆర్ గారి ఉద్దేశాన్ని అర్థం చేసుకొని చాలా మంది ఎమ్మెల్యేలు ఒంటెద్దు పోకడలతోటి తమ ఇష్టారీతిగా నచ్చిన వ్యక్తులని చెంచాలుగా మార్చుకొని బలమైన నాయకత్వాన్ని పార్టీ కోసం తమ కోసం వాడుకోకుండా బలమైన నాయకత్వాన్ని నీరుగార్చి తమ బలాన్ని పెంచుకోవడం కోసం చేసిన ప్రయత్నం, అది బలహీనలను ఎంచుకుని చేసిన ప్రయత్నం అనేది విఘటించింది. అది ఒక పాతిక ముప్పై నియోజకవర్గాల్లో ఇచ్చిన ప్రభావం మిగతా కొన్ని నియోజకవర్గాల మీద కూడా పడి మాకు నష్టం చేసింది అనేది మాత్రం వాస్తవం. అది ఆ నష్టాన్ని భర్తీ చేసుకోకపోవడం, అభ్యర్థుల మార్పు జరగకపోవడంతో ఇవాళ అధికారానికి దూరమైన అనేది జగమెరిగిన సత్యం, చాలా మంది ప్రజల్లో ఉన్నటువంటి చర్చనే అది.
ఇప్పుడు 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 సెట్ అయిపోయిందా అది? ఇప్పుడు సెట్ అయిందా? ఎంపీ ఎన్నికల్లో అలాంటి ఫలితం రాదంటారా?
ఖచ్చితంగా మార్చుకోవాలి కదా కళ్యాణ్ గారు.
ఎన్ని సీట్లు వస్తాయి మీకు? ఎన్ని సీట్లు వస్తాయి ఎంపీ ఎన్నికల్లో?
ఖచ్చితంగా ప్రజలు తీర్పిచ్చాక ప్రజలు తీర్పిచ్చాక పార్టీ క్యాడర్ మనోభావాలు తెలియజేశాక ఈ స్థాయిలో మనకు అర్థమైనాక కూడా మార్చుకోకపోతే భవిష్యత్తులో మనం ఆ మనకి అడుగులు వేయడానికి అవకాశం ఎందుకు ఉంటుంది?
Right
ఖచ్చితంగా మార్చుకోవాలి, పార్టీ నిర్మాణం చేసుకోవాలి.
right right
గతంలో పదేళ్లలో జరిగిన తప్పులని సరిదిద్దుకొని మళ్ళీ ఉత్తేజంతో ముందుకు పోతేనే మళ్ళీ మనం రాజకీయంగా నిలబడగలుగుతాం.
right right మనతో పాటు మనకు.